ప్రశ్నించే నాయకులను అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపే ప్రయత్నం జరుగుతోందని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ విచారణ పూర్తి కాకముందే పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అత్యుత్సాహం ప్రదర్శించడం ఏంటని ప్రశ్నించారు. ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ సిట్ విచారణ అధికారిగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పూర్తి కాకముందే కేసీఆర్, కేటీఆర్లను ముద్దాయిలుగా పేర్కొనడం దారుణమన్నారు. ప్రశ్నించే నాయకులను అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపే ప్రయత్నం జరుగుతుందన్నారు.
ఒక పార్టీ అధ్యక్షుడిగా ఒక ఇన్వెస్టిగేటింగ్ జరుగుతుంటే మొదలే ఆయన డిసిషన్ ఇచ్చే విధంగా ఎట్లా మాట్లాడతాడో మరి మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలోచించుకోవాలి. ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి కేసులో మొదలే ఆయన ఈయన ముద్దాయి అని చెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదలే అన్ని ఫిక్స్ చేసుకొని ఎవరెవరిని దేని ఇరికియాలను ఫిక్స్ చేసుకుని దానికి తగ్గట్టుగానే కేసులు నడిపిస్తూ ఒక మొత్తం నాటకం రచించుకొని ఇవాళ ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రతిపక్ష నాయకుల్ని జైళ్ళల్లో పెట్టే రాజకీయాలు ఇవి ఎక్కకాలం కొనసాగవు. తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధాపాతాళానికి పోయింది. ఇంకా ఇటువంటి చర్యలు చేస్తే వాళ్ళని ప్రశ్నించే నాయకుల్ని జైళ్ళల్లో పెట్టి ఒక ఆనందం, ఒక పైశాచిక ఆనందం పొందే తరహాలో వీళ్ళు వ్యవహారం చేస్తే ప్రజలే వారికి బుద్ధి చెప్తారు అని చెప్పి నేను చెప్తాను.